నమస్తే అండి, welcome to Modern Poet Madhuri's Kitchen. November, December, January ఈ సీజన్లో ఎక్కువగా మనకి పచ్చి బఠానీలు బాగా దొరుకుతాయి కదా, మార్కెట్లో కూడా తక్కువ ప్రైస్లో దొరుకుతాయి. ఇప్పుడు ఇదివరకు రెగ్యులర్గా మనకి 200, 150 ఉండే కేజీ పచ్చి బఠానీలు మటర్ ఇప్పుడు 50 రూపీస్, 40 రూపీస్కే కిలో దొరుకుతాయి అన్నమాట. అలా దొరికినప్పుడు ఎక్కువ మొత్తంలో చూసుకుని మంచిగా ఉన్నప్పుడు ఒక ఫార్ మనకి ఎంత క్వాంటిటీ కావాలో అన్ని కిలోస్ తెచ్చుకుని శుభ్రంగా ఆరపెట్టుకుని కాయలు పాలంగా ఆరపెట్టేసుకోండి. ఒక గంట 2 గంటలు ఆరిన తర్వాత ఇలా ఒక్కొక్కటిగా మంచిగా ఉన్నవన్నీ ఒలుచుకుని పక్కన పెట్టేసుకోండి. బాగా ఒలిచేసుకుని అందులో బాగా చిన్న చిన్నవి ఉంటాయి కదా, చిన్న చిన్నవి అలాంటివన్నీ గ్రేడ్ చేసుకోవాలి. కొంచెం మెత్త మెత్తగా ఉన్నవి అలాంటివన్నీ తీసేసి ఫ్రెష్గా ఉన్నవన్నీ కూడా నీట్గా ఒక పావు గంట అలా వదిలేసేయండి గాలికి. ఒలిచేసిన తర్వాత పైన ఏమైనా తేమ గట్రా ఉంటే ఆరిపోతుంది అనమాట. వాళ్ళు తూకం కోసం నీళ్ళు తడిపి కదా తోస్తారు మనకి, అలాంటివన్నీ ఆరిపోతాయి. ఫుల్గా వాటర్ అంతా ఎవాపరేట్ అయిపోయి నీట్గా ఆరిపోయిన తర్వాత ఇలా జిప్లాక్ కవర్లో వేసేసుకుని డీప్ ఫ్రీజర్లో పెట్టేసుకోండి. మీకు హాఫ్ హాఫ్ కిలో వరకు అలా ప్యాక్ చేసేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుని ఎప్పుడు కావాలంటే అప్పుడు మీకు ఇలా డైరెక్ట్గా కూరలో కూడా వేసేసుకోవచ్చు మనం. ఎందుకంటే మనం ఎలాంటి కలర్ కానీ కెమికల్ కానీ ఏమి ఉండవు కదండి. మనం స్టోర్ చేసుకున్నవి తప్పకుండా ఇలా చేసుకుని సంవత్సరం అంతా నిల్వ ఉంటాయి. డీప్ ఫ్రీజర్లో పెట్టుకోవాలి. ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకుని ఒక గ్లాస్ నీళ్ళలో వేసుకుంటే వెంటనే రెడీ టు కుక్ అయిపోతాయండి. చాలా చాలా బాగుంటాయి. నేను గత 5-6 సంవత్సరాల నుంచి ఇలాగే చేస్తున్నాను. మటర్ మీకు ఫ్రెష్గా దొరుకుతుంది కదా.